హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం చూస్తున్న ఈ నిర్మాణములో ఉన్నటువంటి గృహం ఎక్కడ అంటే మంగళగిరి ట్రంక్ రోడ్డు నందు ట్రావెలర్స్ బంగ్లా నుంచి ఎర్రబాలెం రైల్వే ట్రాక్ దాటి వెళ్ళే రోడ్డులో మధ్యలో ఉన్నది. ఈ గృహం మాస్టారు ఏడుకొండలు గారు నిర్మిస్తూ ఉన్నారు. వీరు టీచర్ వృత్తిలో ఉన్నారు. వీరు నిర్మాణం చేస్తూ ఉండగా చాలా వాస్తు సందేహాలు వీరికి వచ్చినవి. వాటి నివృత్తికై నన్ను సంప్రదించడం జరిగింది. వారికి ఉన్నటువంటి అన్ని వాస్తు సందేహాలను కూడా నేను నివృత్తి చేశాను. ఈరోజు వారి యొక్క ఆహ్వానం మేరకు ఈ గృహాన్ని సందర్శించడం జరిగింది. పిల్లర్లు ఎన్ని ఉండాలి, వాకిళ్ళు ఎన్ని ఉండాలి, కిటికీలు ఎన్ని ఉండాలి, సెప్టిక్ ట్యాంకు ఎక్కడ ఉండాలి, ఇలా సందేహాలన్నీ కూడా మనం నివృత్తి చేశాము. ధన్యవాదములు.